మహిళల ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఆరులో RCB విజేతగా నిలిచింది. గురువారం నాడు జరిగిన ఫైనల్స్లో ఢిల్లీ క్యాపిటల్స్పై RCB ఆరు వికెట్ల తేడాతోటి విజయం సాధించి రెండవసారి కప్పును ముద్దాడింది. భారీ స్కోర్లు నమోదైనటువంటి ఫైనల్స్ మ్యాచ్లో పరుగులు వరదలా వచ్చాయి. టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల మూడు పరుగుల భారీ స్కోరు సాధించింది. కెప్టెన్ Jemimah Rodrigues యాభై ఏడు పరుగులతోటి టాప్ స్కోరర్గా నిలవగా లారా వోల్వర్ట్ నలభై నాలుగు పరుగులు చేసింది. ఇక మిగతా బ్యాటర్లు కూడా రాణించారు. అనంతరం రెండు వందల నాలుగు పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి RCB తొమ్మిది పరుగుల వద్దనే తొలి వికెట్ను కోల్పోయినప్పటికీ కెప్టెన్ Smriti Mandhana, Georgia Voll వీరిద్దరూ అద్భుతంగా రాణించి రెండో వికెట్కు తొంభై రెండు బంతుల్లోనే నూట అరవై ఐదు పరుగులు జోడించి జట్టుకు విజయాన్ని అందించారు. Smriti Mandhana ఎనభై ఏడు పరుగులు, Georgia Voll డెబ్బై తొమ్మిది పరుగులు చేశారు. చివర్లో RCB వెంట వెంటనే మూడు వికెట్లు కోల్పోవడంతో కాస్త ఉత్కంఠ నెలకొన్నప్పటికీ రాధా యాదవ్ రెండు బౌండరీలతోటి ఉత్కంఠకు తెరదించి RCBకి విజయాన్ని అందించింది. Player of the match award Smriti మంథనకు, player of the series award Sophie డివైన్కు లభించింది. WPLలో ప్రతిసారి ఫైనల్స్కు చేరినటువంటి ఢిల్లీకి మరోసారి నిరాశ ఎదురైంది. టీ ట్వంటీలలో రెండు వందలకు పైగా లక్ష్యాన్ని ఛేదించడము ఎప్పుడైనా ఎక్కడైనా ఎంతో కష్టమే. ఫైనల్ అయితే ఇంకా ఒత్తిడి ఉంటుంది. కానీ కెప్టెన్ Smriti Mandhana, Georgia Voll నిర్దాక్షిణ్యమైనటువంటి విధ్వంసంతో రెండు వందల నాలుగు పరుగుల లక్ష్యాన్ని బెంగళూరు ఛేదించింది. నిజానికి రెండో ఓవర్లోనే ప్రమాదకర గ్రేస్ హారిస్ను అవుట్ చేయడం ద్వారా RCBని ఒత్తిడిలోకి నెట్టినట్లే కనిపించింది ఢిల్లీ. గ్రేస్ హారిస్ కేవలం తొమ్మిది పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యారు. కానీ ఢిల్లీ యొక్క సంతోషము ఎంతోసేపు నిలవలేదు. మరో ఓపెనర్ Smriti Mandhana, మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Georgia Voll వీరిద్దరూ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయారు. ఢిల్లీ బౌలింగ్ను తుత్తునియలు చేస్తూ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు. ఏ బౌలర్ను కూడా వదలలేదు. షినెలి కాప్ ఓవర్లలో వోల్ రెండు ఫోర్లు బాధిస్తే నందని బౌలింగ్లో Smriti Mandhana వరుసగా ఫోర్ సిక్స్ కొట్టింది. వోల్ ముప్పై ఏడు బంతుల్లో, Smriti Mandhana కేవలం ఇరవై మూడు బంతుల్లోనే తమ అర్ధశతకాలను పూర్తి చేసుకున్నారు. వీరి జోరుతోటి పన్నెండు ఓవర్లకే RCB ఒక వికెట్ నష్టానికి నూట ఇరవై నాలుగు పరుగులతోటి నిలిచింది. ఆ తర్వాత కూడా వీరిద్దరి జోరు కొనసాగింది. ముఖ్యంగా Smriti Mandhana ఎడాపెడా ఫోర్లు కొట్టేసింది. పదహారు ఓవర్లలో RCB స్కోరు ఒక వికెట్ నష్టానికి నూట అరవై తొమ్మిది పరుగులు. సో ఆ విధంగా విజయం వైపు ఒడివడిగా దూసుకు వెళ్ళింది. ఈ జట్టు గెలుపు ఇక తేలికే అనిపించింది. కానీ ఢిల్లీ పుంజుకోవడంతో ఆఖర్లో డ్రామా తప్పలేదు. సాఫీగా లక్ష్యం దిశగా సాగుతున్నటువంటి RCB ఆఖర్లో ఒత్తిడికి గురైంది. పదిహేడవ ఓవర్లో ఓల్ను అవుట్ చేయడం ద్వారా మ్యాచ్ను కాస్త ఆసక్తికరంగా మార్చింది మిన్ను మణి. ఆ తర్వాతి పరిణామాలతో క్లైమాక్స్ అనూహ్యంగా రసవత్తరంగా మారింది. ఆఖరి మూడు ఓవర్లలో RCBకి ఇరవై ఏడు పరుగులు అవసరం కాక పద్దెనిమిదవ ఓవర్లో తొమ్మిది పరుగులు ఇచ్చింది నందిని. ఇక అంతేకాకుండా ఆ ఓవర్లో రిచాను అవుట్ చేసింది. ఆ తర్వాతి ఓవర్లో అంటే పంతొమ్మిదవ ఓవర్లో షినెలి ఎనిమిది పరుగులు మాత్రమే ఇచ్చి ప్రమాదకర స్మృతి మంథనను వెనక్కి పంపింది. చివరి ఓవర్లో RCBకి పది పరుగులు అవసరం కాగా ఉత్కంఠ తీవ్రమైంది. శ్రీచరణి బౌలింగ్లో తొలి రెండు బంతులకు రెండు పరుగులు మాత్రమే వచ్చాయి. కానీ ఆ తర్వాత కవర్ మీదుగా వరుసగా రెండు బౌండరీలు బాదినటువంటి రాధా యాదవ్ RCBని సంబరాల్లో ముంచెత్తింది.
పంతొమ్మిదవ ఓవర్లో స్మృతి అవుట్ అయిన వెంటనే రాధా ఇచ్చినటువంటి ఓ తేలికైనటువంటి క్యాచ్ను మణి జార విరిచి ఉండకపోతే మ్యాచ్ ఫలితం భిన్నంగా ఉండేదేమో. ఆ తప్పిదానికి రెండు పరుగులు కూడా వచ్చాయి. ఇక అంతకుముందు టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసినటువంటి ఢిల్లీ బ్యాటింగ్లో అదరగొట్టింది. టాస్ ఓడి బ్యాటింగ్ దిగినటువంటి ఆ జట్టుకు తొలి మూడు ఓవర్లలో కేవలం తొమ్మిది పరుగులు మాత్రమే రాగా ఆ తర్వాత ఓపెనర్లు లిజెలీ, షఫాలి వర్మ బ్యాట్లు ఝులిపించారు. ఆరో ఓవర్లో షఫాలి వెనుదిరిగేటప్పటికీ స్కోరు నలభై తొమ్మిది పరుగులు. లిజెలి వరుసగా ఫోర్ ఫోర్ సిక్స్, వోల్వార్ట్ ఓ ఫోర్ బాదటంతో ఏడో ఓవర్లో శ్రేయాంక పంతొమ్మిది పరుగులు సమర్పించుకుంది. జోరు మీదున్నటువంటి లిజెలిని నదైన్ అవుట్ చేసిన ఆర్సీబీకి సంతోషించడానికి ఏమీ లేకపోయింది. ఆమె స్థానంలో వచ్చినటువంటి జమీమా చెలరేగిపోయింది. మరోవైపు వోల్వార్ట్ నిలవగా చకచకా బౌండరీలు బాధిస్తూ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించింది Jemimah Rodrigues. పదహారో ఓవర్లో జమీమా నిష్క్రమణ తర్వాత స్కోరు వేగం పెరిగిందే తప్ప తగ్గలేదు. వోల్వార్ట్, షినెలి, హెన్రీ విరుచుకుపడటంతో ఆఖరి మూడు ఓవర్లలో ఢిల్లీ నలభై తొమ్మిది పరుగులు రాబట్టింది. దీంతో ఢిల్లీ నిర్ణీత ఇరవై ఓవర్లలో రెండు వందల మూడు పరుగుల భారీ స్కోరు సాధించింది. ఢిల్లీ బ్యాటర్లు అంటే టాప్ ఆర్డర్ తర్వాత మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు అందరూ కూడా రాణించారు. అందరూ ఇరవైకు పైగా పరుగులు సాధించడం విశేషం. Jemimah Rodrigues కెప్టెన్సీ ఇన్నింగ్స్ తోటి ముప్పై ఏడు బంతుల్లో ఎనిమిది ఫోర్లతోటి యాభై ఏడు పరుగులు చేస్తే, ఆ తర్వాత లారా వోల్వార్ట్ ఇరవై ఐదు బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్సర్లతోటి నలభై నాలుగు పరుగులు చేయగా, ఓపెనర్ లీ లిజిలీ లీ ముప్పై బంతుల్లో మూడు ఫోర్లు మూడు సిక్సర్లతోటి ముప్పై ఏడు పరుగులు, ఆ తర్వాత హెన్రీ పదిహేను బంతుల్లో నాలుగు ఫోర్లు రెండు సిక్సర్లతోటి ముప్పై ఐదు పరుగులు చేస్తే, మరో ఓపెనర్ షఫాలి వర్మ పదమూడు బంతుల్లో మూడు ఫోర్లతోటి ఇరవై పరుగులు చేశారు. మొత్తంగా చూసినట్లయితే టాప్ ఆర్డర్ బ్యాటర్లు అందరూ కూడా ఐదుగురు కూడా డబుల్ డిజిట్ అంటే ఇరవైకి పైగా పరుగులు సాధించడంతో మరి ఢిల్లీ క్యాపిటల్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్ నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల మూడు పరుగులు చేసింది. ఇక ఆర్సీబీ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే సయాలి, ఆ తర్వాత అరుంధతి రెడ్డి, ఆ తర్వాత డి క్లార్క్, ఈ ముగ్గురు కూడా తలా ఒక వికెట్ తీశారు. మిగతా వాళ్ళు వికెట్లు ఏమీ తీయలేదు, భారీగానే పరుగులు సమర్పించుకున్నారు. అనంతరం రెండు వందల నాలుగు పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి ఆర్సీబీ తొమ్మిది పరుగుల వద్దనే తన తొలి వికెట్ను కోల్పోయినప్పటికీ ముఖ్యంగా ఈ మ్యాచ్లో ఆర్సీబీ విజయం సాధించిందంటే దానికి ప్రధాన కారణము captain Smriti Mandhana and Georgia Voll. వీరిద్దరి యొక్క పార్ట్నర్షిప్. వీరిద్దరూ రెండో వికెట్కు ఏకంగా నూట అరవై ఐదు పరుగులు కేవలం తొంభై రెండు బంతుల్లోనే నూట అరవై ఐదు పరుగులు జోడించారు. Smriti Mandhana ఎనభై ఏడు పరుగులు, Georgia Voll డెబ్బై తొమ్మిది పరుగులు చేస్తే, ఇక చివరిలో రాధా యాదవ్ పన్నెండు పరుగులు చేసి, అంటే చాలా ఉత్కంఠమైనటువంటి పరిస్థితుల్లో రాధా యాదవ్ రెండు వరుస బౌండరీలు సాధించి ఆర్సీబీకి విజయాన్ని సాధించి పెట్టడం జరిగింది. ఇక ఢిల్లీ బౌలర్లలో హెన్రీ చిన్నెల్ హెన్రీ రెండు వికెట్లు తీస్తే, ఆ తర్వాత నందిని శర్మ, ఆ తర్వాత మిన్ను మణి వీరిద్దరూ చెరో వికెట్ తీశారు. మొత్తంగా చూసినట్లయితే ఆర్సీబీ డబ్ల్యూపీఎల్లో రెండవసారి విజేతగా నిలిచింది. ఇక WPL ప్రారంభమైనప్పటి నుంచి ప్రతిసారి ఫైనల్స్కు చేరినటువంటి ఢిల్లీ జట్టుకి మరోసారి నిరాశ ఎదురైంది.